దీప కార్తీక్ని కౌగిలించుకొని ఇలా అంటూ ఉంటుంది. Thanks బావా, నీ మీద నాకున్న గౌరవం ఇంకొంచెం రెట్టింపు అయింది బావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే కార్తీక్ అయితే అలా మౌనంగా చూస్తూ ఉంటాడు. అవును బావా, ఎందుకంటే పెళ్ళి జరగాలని కోరుకున్నాము. అది అదే రకంగా నా తల్లిదండ్రుల చేతుల మీదుగా పెళ్ళి జరిగింది. అలాగే పెళ్ళిలో తాళిబొట్టు దాచింది నా తల్లే అని తెలిసినా సరే నువ్వు ఆ నిజాన్ని బయట పెట్టలేదు. నా తల్లి గౌరవాన్ని, నా తల్లి విలువను నువ్వు కాపాడావు. అందుకే నీ మీద రెట్టింపు గౌరవం పెరిగింది. Thanks బావా, నా తల్లి గురించి నువ్వు ఇంతలా ఆలోచించినందుకు అని చెప్పి దీప అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే కార్తీక్ ఇలా అంటూ ఉంటాడు. లేదు దీప, ఏది ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది. అత్త అక్కడ ఎన్ని మాటలు పడుతుందో ఏంటో, తాతయ్య అత్తని ఎన్ని అన్నాడో ఏంటో, మామయ్య ఏమన్నాడో ఏంటో, వాళ్ళందరూ కలిసి అత్తయ్యను ఏ రకంగా చూస్తున్నారో ఏంటో అని చెప్పి కార్తీక్ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే దీప కూడా అవును, అక్కడ అమ్మ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉందో ఏంటో అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే నేను జరగకూడదు అనుకున్నదే జరిగింది. అసలు అత్త ఇలా చేసింది అన్న విషయం నాలోనే సమాధి అయిపోతుంది అని అనుకున్నాను. కానీ పారిజాతం కారణంగా ఇప్పుడు ఇదంతా రచ్చ రచ్చ అయింది అని చెప్పి కార్తీక్ అంటాడు. ఆ మాట విని దీప అయితే ఆమెకు తెలిసాక ఇంకేమైనా ఉందా, రచ్చ జరగాల్సిందే, అందుకే కదా ఇంత పెంట పెట్టింది. సరేలే బావ, జరిగింది ఏదో జరిగింది, ఇక మీదైనా సరే అమ్మని మనం జాగ్రత్తగా చూసుకోవాలి, తను ఎలాంటి బాధ పడకుండా చూసుకోవాలి బావా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే కార్తీక్ అయితే మనం చూసుకుంటాం, కానీ ఆ జ్యోత్స్న ఉంది కదా, ఆ జ్యోత్స్న చేసిన తప్పుకి అత్త ఖచ్చితంగా శిక్ష వేస్తుంది అని చెప్పి కార్తీక్ అంటాడు. ఆ మాట విని దీప అయితే అలా ఆలోచిస్తూ ఉంటుంది.